మనసులో మాటను చెప్పాడు. రైతులకి ఈ రాష్ట్రంలో చోటు లేదు, రైతులకి ఈ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి న్యాయం జరగదు, రైతులకి ఏ రకమైనటువంటి సౌకర్యాలు అందించం అనేటువంటిది ముఖ్యమంత్రి చెప్తా ఉంటే, మరి రాష్ట్రంలో రైతాంగం మీద జిఎస్డిపి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి GSDP 40, 43, 45% agriculture మీద ఆధారపడి ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అటువంటి రాష్ట్రంలో రైతులకి న్యాయం జరగకపోతే మరి ఏ రకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు వారి జీవనాన్ని సాగిస్తారు? మనం ఆగస్టు మాసంలో ఉన్నాం, 4వ తారీఖు మీరు అందరూ చెమటలు పట్టేశారు. దగ్గర 37, ఇప్పుడే మా అదీప్ చెప్తున్నాడు 37, 38 డిగ్రీలు ఉందని. ఎప్పుడైనా చూసామా ఈ వాతావరణ మార్పుల్ని చూసామా? చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇది మనకు తప్పదు. మనకి కరువు, చంద్రబాబు నాయుడు కవల పిల్లలు అనేటువంటిది అందరికీ తెలుసు. ఇప్పుడే మా పెద్దలు మాజీ డిప్యూటీ సీఎం గారు ముత్యాల నాయుడు గారు చెప్తున్నారు, అసలు ఎండాకాలంలో గడ్డి ఎండిపోవడం చూసాం కానీ గడ్డలన్నీ కూడా ఎండిపోవడం చూసాం కానీ వాగులన్నీ ఈరోజు వర్షాకాలంలో గడ్డలన్నీ కూడా ఎండిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ నీరు పారేటువంటి పరిస్థితి లేదు, చినుకు వర్షం పడినటువంటి పరిస్థితి లేదు. ఏదో ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఇలా మబ్బేయడం, మళ్ళీ అలా వర్షం అనేటువంటిది ఈ వర్షాకాలంలో చూడలేదు మనం. మరి ఈ పరిస్థితుల్లో రైతులకి ఏ రకమైనటువంటి సౌకర్యాలను అందించాలి, ఏ రకంగా వాళ్ళని ఆదుకోవాలనేటువంటి ప్రయత్నం.